आपके लिए सर, आपके लिए
ये क्या मीट है?
हाँ चिकन सीखा
చికెన్
ఈరోజు రమ్య గారి అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా ఏబీస్కి వచ్చాం లంచ్కి.
चिकन है सर, ये लपेटा सीखा होगा।
ప్రత్యూష ఎలా ఉంది? బాగుందా? సుధీర్ అన్న పెడతాను యూట్యూబ్లో నేను.
నన్ను కట్ చేసి అయిపోయింది. కాపీరైట్ వేస్తాను నీ మీద
రమ్య గారు రమ్య గారు మీ అమ్మాయి పేరు ఏంటి అన్న? వాళ్ళ అమ్మాయి పుట్టినరోజు, అందుకని ఇవాళ మాకు పార్టీ ఇస్తున్నారు.
అనాథలకి.
అయితే ఆవిడ ఒక సంవత్సరం ఒక వన్ ఇయర్ లాస్ట్ ఇయర్ అనాథలందరికీ వాళ్ళ అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా లంచ్ పెట్టేస్తానందంట. కానీ అది కుదరకపోవడం వల్ల ఆఫీస్లో మాకు ఈరోజు లంచ్ పార్టీ ఇస్తున్నారనమాట. ఆ లంచ్ పార్టీ లంచ్ పార్టీ సందర్భంగా ఇవాళ మేము ఇనార్బిట్ మాల్లో ఏబీస్కి వచ్చాం.
ఇండియాలో ఎప్పుడు ఎప్పుడో బాంబులాగా దేంగే. Hash tag Ramya,
Hash tag Ramya.
walking Ramya.
Insta కాదు, యూట్యూబ్లో పెడతా వీడియో.
హలో,
ఈ మటన్ సూప్ మాత్రం అల్టిమేట్ ఉంది.
తినేటప్పుడు వాష్ చేయడం లేదు. మనీ ప్రద్యుత్
ఆయన ఒక్కడ వెజ్
ఇప్పుడు
తిక్ చాహియే
టిక్
తిక్లేకే ఏ పూరా పానీ హై ఉస్మే.
మైనీస్ ఎక్కడైనా చీప్ ప్లేస్లో చూస్తాం కానీ మైనీస్ ఆఫ్ ఇది అదే కానీ రిచ్ ప్లేస్లో చూస్తావా?
ఇప్పుడు లెగ్ పీస్ పార్ట్. సుధీర్ అని ఎక్కడికి వెళ్ళిపోయాడు లెగ్ పీస్ వేసే టైంలో?
మెయిన్ కాపీ రెండున్నర మూడు గంటలకు మీటింగ్, రెండున్నరకు పనిచేస్తాను. పెప్సీ
మసాలా పెప్సీయా? ఒరిజినల్ మజీద్ ఇక్కడ, పెప్సీ ఇక్కడ. కాంప్లిమెంటరీ ఆర్డర్ చేశారు మా వాళ్ళందరూ. మెయిన్ కోర్స్ ఏమన్నాయో అని చూద్దాం. Veg, mutton curry, chicken chicken biryani, మిగతా సలాడ్స్ అన్నీ, అవన్నీ మెయిన్ కోర్స్ అన్నీ. నా ఈ వెజ్ ప్లేట్ చూసి మా వాళ్ళందరూ ఇప్పుడు అవాక్ అవుతారు. కంప్లీట్గా నాన్ వెజ్ తినే మనం వెజ్ తింటున్నాం అంటారు. ఫైనల్గా మా వాళ్ళకి ఏబీస్లో చేసిన అన్ని వంటకాలు బాగా నచ్చినాయి. వాళ్ళ అందరు ఫుల్ సాటిస్ఫై చేసుకున్నారు. మళ్ళీ ఇంకొక రౌండ్కి వెళ్తున్నారు. ఫైనల్గా అప్పుడే డిజర్ట్స్కి వచ్చారు. బాగున్నాయి ఐస్ క్రీమ్ అయ్యి బాగున్నాయి అంట. ప్రత్యూష్ ప్రత్యూష్ నువ్వు వీడియోలో చూపించొద్దు, అందుకని చూపించట్లా. రమ్య గారు మొత్తానికి వాళ్ళ హ్యాపీ.
నీ పక్కన కూర్చునేది
ఆయనేమో ఆయనకి ఏదో నెక్స్ట్ కాల్ ఉందని ఆయన టెన్షన్లో ఆయన ఉన్నాడు, ఆయనకేమో బగ్గు ఉందని ఆయన టెన్షన్లో ఆయన ఉన్నాడు. జిలేబీ మాల్కోవా అదేదో మొత్తానికి స్వీట్ మొత్తానికి మన ప్లేట్లోకి వచ్చినది. ఫైనల్గా మా వాళ్ళు అందరూ సాటిస్ఫై అయ్యారు వాళ్ళ ఫుడ్ తోటి. అందరూ ఏదో మెల్లమెల్లగా లైట్ లైట్గా కానీ చేశారు, కానీ అందరూ హ్యాపీగా ఉన్నారు ఫుడ్ తోటి. చిల్. ఎంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే ఒక కమెంట్ యాడ్ చేయండి. ఇది జస్ట్ ఏదో మెమరీస్ కోసం తీసుకున్న వీడియో.